హాయ్ అండి, నమస్తే ఫ్రెండ్స్. ఇవాళ మీకు చూపించే రెసిపీ ఏంటంటే ఎలాంటి ckemikals యూస్ చేయకుండా pinapple jam చాలా హెల్తీగా ఇంట్లోనే తయారు చేసేసుకోవచ్చండి. ఈ pinapple jam just three ingredients తయారు చేసేసుకోవచ్చండి. అంతేకాకుండా ఈ పైనాపిల్ జాము చపాతీలోకి, బ్రెడ్లోకి చాలా బాగుంటుంది. ఇలా ఒకసారి చేసి పెట్టారంటే పిల్లలు ఇష్టంగా తింటారండి. ఇప్పుడు ఈ pinapple jam ఎలా తయారు చేయాలో వీడియోలోకి వెళ్ళి చూసేద్దామండి. ఇదిగోండి, ఇక్కడ ఒక పైనాపిల్ తీసుకున్నాను. ఈ పైనాపిల్ని శుభ్రంగా చెక్కు తీసేసుకొని శుభ్రంగా కడిగి ఉంచుకోవాలి. ఇదిగోండి, ఇక్కడ నేనైతే చెక్కు తీసేసుకొని కడిగి ఉంచుకున్నాను పైనాపిల్. దీన్ని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసేసుకోవాలి. ఇదిగోండి, ఈ విధంగా కట్ చేసేసుకోవాలి. ఇదిగోండి చూసారా, ఇలా చిన్న చిన్న పీసెస్ కింద కట్ చేసుకొని ఒక ప్లేట్లో పెట్టేసుకున్నాను. ఇప్పుడు ఈ ప్లేట్ని పక్కన పెట్టేసుకొని ఇప్పుడు ఒక మిక్సీ జార్ తీసేసుకోవాలండి. మిక్సీ జార్ తీసుకున్న తర్వాత ఇప్పుడు ఒక కప్పు తీసుకోవాలి. నేను కప్పు మెజర్మెంట్తో చూపిస్తున్నాను మీకు. ఈ పైనాపిల్ ముక్కలు ఎన్ని వచ్చాయో కొలుచుకోవాలండి. ఎందుకంటే నేను కప్పులతో చూపిస్తున్నది. కొత్తగా జామ్ చేసేవారు కూడా ఈ కొలతలతో చేస్తే పర్ఫెక్ట్గా జామ్ చేసేస్తారండి, అంత ఈజీగా ఉంటుంది. చూడండి ఫ్రెండ్స్, ఇక్కడ ఒక కప్పు వరకు వేసుకున్నాం కదా పైనాపిల్ ముక్కలు. ఇదిగోండి రెండవది, ఇదిగోండి మూడవది, ఇప్పుడు నాలుగవది కూడా వేసేసుకున్నాం. కొంచెం రెండు ముక్కలు తక్కువ అయ్యాయండి, అయినా పర్వాలేదు, సరిపోతుంది. ఇప్పుడు దీంట్లో అస్సలు నీళ్లు పోయకుండా చాలా మెత్తగా అంటే మెత్తగా గ్రైండ్ చేసేసుకోవాలి. చూడండి ఫ్రెండ్స్, ఇక్కడ నేను పైనాపిల్ ముక్కల్ని చాలా మెత్తగా గ్రైండ్ చేసేసుకున్నాను. ఎక్కడా పలకనేది లేకుండా చాలా స్మూత్ గా ఉంది కదండి. ఇప్పుడు ఈ పైనాపిల్ జ్యూస్ ని మనం దేంట్లో అయితే జామ్ చేయాలనుకుంటున్నామో అదే ప్యాన్ తీసేసుకొని ఈ విధంగా స్ట్రైనర్ పెట్టేసుకొని ఈ జ్యూస్ ని దీంట్లో పోసేసుకోవాలి మొత్తం అంతాను. ఇలా స్ట్రైనర్లో జ్యూస్ పోసుకున్న తర్వాత ఒక స్పూన్ తీసేసుకొని ఈ విధంగా ఈ పైనాపిల్ జ్యూస్ ని ఈ విధంగా వడకట్టుకోవాలండి, పిప్పి లేకుండాను. ఇదిగోండి, ఇక్కడైతే వడకట్టేసుకున్నాం కదా. ఇప్పుడు చూడండి ఫ్రెండ్స్, జ్యూస్ అనేది చాలా స్మూత్ గా వచ్చింది కదా, పిప్పి లేకుండాను. అంతేకాకుండా జామ్ చేసిన తర్వాత జామ్ అనేది చాలా స్మూత్ గా లోపలికి దిగిపోతుందండి, కరిగిపోతుంది అనమాట నోట్లో పెట్టుకుంటే. ఇదిగోండి, ఇక్కడ మనం జ్యూస్ ని స్టవ్ మీద పెట్టేసుకున్నాము. స్టవ్ ని మీడియం ఫ్లేమ్ లో పెట్టేసుకోవాలండి, హై ఫ్లేమ్ లో పెట్టకూడదు. ఇప్పుడు ఈ పైనాపిల్ జ్యూస్ ని ఒక ఐదు నిమిషాల పాటు మీడియం ఫ్లేమ్ లో పెట్టుకొని ఉడికించుకోవాలండి. ఇదిగోండి, ఇక్కడ ఉడుకుతోంది కదా పైనాపిల్ జ్యూస్ అనేది. ఇప్పుడు ఇలా ఉడుకుతూ ఉండగా ఒకటి పావు కప్పు వరకు పంచదార వేసుకోవాలి. మనం ఈ స్వీట్ అనేది నాలుగు కప్పుల వరకు పైనాపిల్ ముక్కలు తీసుకున్నాం కదండి, దానికి సమానంగా ఒకటి పావు కప్పు వరకు పంచదార పడుతుంది. కరెక్ట్గా సరిపోతుందండి స్వీట్ అనేది. ఇప్పుడు ఈ పంచదార మొత్తం కరిగించుకోవాలి. ఇదిగోండి, ఇక్కడ చూసారా, పంచదార మొత్తం కరిగిపోయింది కదా. పంచదార మొత్తం కరిగిపోయిన తర్వాత ఇప్పుడు దీంట్లోకి ఒక నిమ్మ చెక్క అండి, నిమ్మ చెక్క తీసేసుకొని ఈ విధంగా గింజలు లేకుండా రసం పిండేసుకోవాలి. ఇలా నిమ్మరసం వేసుకున్న తర్వాత జ్యూస్ ని ఒకసారి కలిపేసేసుకోవాలండి. ఫ్రెండ్స్, మనం ఈ జ్యూస్ లో నిమ్మరసం ఎందుకు వేసామంటే పంచదార కరిగిన తర్వాత ఈ పాకం దగ్గర అయ్యే కొద్దీ క్రిస్టల్ అవ్వకుండా ఉంటుందండి, అందుకని నిమ్మరసం వేసాను. ఫ్రెండ్స్, మనం ఇప్పుడు ఈ పైనాపిల్ జ్యూస్ ని మూత పెట్టేసుకుని కొంచెం చిక్కబడేంత వరకు ఉడికించుకోవాలండి. ఒకవేళ ఈ జ్యూస్ మీద మూత పెట్టలేదనుకోండి, ఈ జ్యూస్ ఉడికేటప్పుడు చిందులు వచ్చి పొయ్యి మీద పడి పొయ్యి అంతా ఆగం అవుతుందండి. అందుకని మూత పెట్టేసుకొని ఉడికించుకోవాలి. ఇక్కడ చూడండి ఫ్రెండ్స్, పైనాపిల్ జ్యూస్ అనేది కొంచెం చిక్కబడ్డది కదా. ఫ్రెండ్స్, ఎవరైతే కొత్తగా జామ్ చేయాలనుకుంటున్నారో అలాగే ఈ జామ్ రెడీ అయిందని ఎలా తెలుసుకోవాలంటే ఇప్పుడు ఒక ప్లేట్ తీసేసుకొని ఇలా రెండు డ్రాప్స్ వరకు ఈ పైనాపిల్ జ్యూస్ని ఈ ప్లేట్ మీద వేసుకోవాలి. వేసుకున్న తర్వాత ఈ ప్లేట్ని ఈ విధంగా క్రాస్గా ఉంచామంటే ఈ జ్యూస్ అనేది ఇలా కిందకి జారిందనుకోండి, ఇంకా జామ్ అనేది రెడీ అవ్వలేదని అర్థం అండి. ఇప్పుడు ఈ పైనాపిల్ జ్యూస్ని మరొక పదిహేను నిమిషాల పాటు ఉడికించుకోవాలండి దగ్గర అయ్యేంత వరకు. అలాగే దీంట్లోకి ఫ్లేవర్ కోసం పైనాపిల్ ఎసెన్స్ని ఒక స్పూన్ వరకు వేసుకోండి. మీకు ఇష్టమైతే వేసుకోండి, లేదా స్కిప్ చేసేసుకోవచ్చు. ఇలా ఎసెన్స్ వేసుకున్న తర్వాత ఒకసారి కలిపేసేసుకోవాలి. ఫ్రెండ్స్ చూడండి, ఇక్కడ పైనాపిల్ జామ్ అనేది దగ్గర అయినట్టే ఉందండి. ఇప్పుడు మళ్ళీ ఒకసారి చెక్ చేద్దాము. ఇప్పుడు మళ్ళీ ప్లేట్లోకి రెండు డ్రాప్స్ వరకు ఈ జామ్ వేసేసుకొని ఈ విధంగా ప్లేట్ని క్రాస్గా ఉంచామంటే చూసారా ఫ్రెండ్స్, అస్సలు కదలలేదు కదా, జారలేదు కిందకి, అంటే ఒక చోటనే ఉంది కాబట్టి పైనాపిల్ జామ్ రెడీ అయిపోయిందండి, కుక్ అయిపోయింది. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసుకొని దీన్ని పూర్తిగా చల్లారిపోనివ్వాలి. ఫ్రెండ్స్ ఈ జామ్ అనేది పూర్తిగా చల్లారిన తర్వాత మరి కొంచెం దగ్గర అవుతుందండి. ఇదిగోండి ఇక్కడ మీకు చూపిస్తున్నాను చూడండి, పూర్తిగా చల్లారిపోయింది కదా, జామ్ అనేది చిక్కబడ్డది. ఇప్పుడు ఈ జామ్ని ఒక గ్లాస్ జార్ కానీ లేదా ఒక గ్లాస్ కంటైనర్ కానీ తీసేసుకొని ఈ జాముని పెట్టేసుకోవాలండి. ఒకవేళ వేడిగా గ్లాస్ జార్లో పెట్టేసి మూత పెట్టేశారంటే ఆవిరికి నీరంతా కారి జాములోకి జామ్ అనేది బూజొచ్చేస్తుందండి. అందుకని ఈ పైనాపిల్ జాముని చల్లారిన తర్వాతే గ్లాస్ కంటైనర్లో పెట్టేసుకోవాలండి. చూసారా ఫ్రెండ్స్, చాలా సింపుల్గా పైనాపిల్, పంచదార, నిమ్మరసంతో జస్ట్ త్రీ ఇంగ్రీడియంట్స్తో ఈ జాముని హెల్తీగా మనం ఇంట్లోనే తయారు చేసేసుకోవచ్చండి. ఫ్రెండ్స్ మీరు కూడా మీ ఇంట్లో ఈ ఎమ్మీ ఎమ్మీగా ఉండే పైనాపిల్ జాముని ఒక్కసారి చేసి పెట్టండి. పిల్లల దగ్గర నుంచి పెద్దవాళ్ళ వరకు చాలా ఇష్టంగా తింటారండి. ఇదిగోండి ఇక్కడ నేనైతే బ్రెడ్ తీసుకున్నాను. ఫ్రెండ్స్ ఈ బ్రెడ్ని నేను ఇంట్లోనే తయారు చేశానండి. దీని లింక్ నేను డిస్క్రిప్షన్లో ఇస్తాను, ఒకసారి చెక్ చేసుకోండి. ఇప్పుడు నేను ఈ బ్రెడ్ మీద జామ్ని అప్లై చేస్తున్నాను. మీరు కావాలంటే మీ పిల్లలకి చపాతీలో కూడా ఈ జామ్ని అప్లై చేసి ఇవ్వచ్చండి, చాలా బాగుంటుంది. ఫ్రెండ్స్ ఈ జామ్ని మనం ఇంట్లోనే సింపుల్గా తయారు చేసేసుకోవచ్చు, హెల్తీగాను, బయట కొనాల్సిన అవసరమే లేదండి. ఫ్రెండ్స్ ఈ పైనాపిల్ జామ్ని కొత్తగా వంట నేర్చుకునే వారైనా సరే ఇలా కొలతలతో చేశారంటే వాళ్ళకు కూడా పర్ఫెక్ట్గా వస్తుందండి జామ్ అనేది. ఇదిగోండి నేను జామ్ మొత్తం బ్రెడ్కి అప్లై చేసేసుకున్నాను. ఫ్రెండ్స్ చూడండి, ఈ పైనాపిల్ జామ్ కలర్ అనేది టెంప్టింగ్గా ఉంది కదండి. అసలు ఫుడ్ కలరే యూజ్ చేయలేదు, చాలా చాలా టేస్టీగా ఉంటుందండి. ఇదిగోండి ఇక్కడ నేనైతే ఒక బ్రెడ్ పీస్ తీసుకున్నాను. టేస్ట్ అయితే చేసి చెప్తానండి ఎలా ఉందనేది. చాలా అంటే చాలా బాగుందండి. స్వీట్ అనేది కరెక్ట్గా సరిపోయింది. ఇలా జామ్ నోట్లోకి వెళ్ళిన వెంటనే ఇలా మెల్ట్ అయిపోతుందండి. ఫ్రెండ్స్ ఇప్పుడు ఈ జామ్ కంటైనర్కి మూత పెట్టేసుకుని దీన్ని ఫ్రిడ్జ్లో పెట్టేస్తున్నానండి. ఇది ఆరు నెలల వరకు నిల్వ ఉంటుంది. ఫ్రెండ్స్ మీరు కూడా మీ ఇంట్లో ఈ పైనాపిల్ జామ్ని ట్రై చేసి టేస్ట్ చేసి మీకు ఎలా కుదిరిందనేది మీ ఫీడ్బ్యాక్ని నాతో షేర్ చేసుకోండి. అలాగే ఈ వీడియో చూసిన తర్వాత రెసిపీ కనుక నచ్చినట్లయితే అలాగే ఒక లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి బంధువులకి షేర్ చేయండి. మరిన్ని రుచికరమైన వంటల కోసం నా ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే గంట సింబల్ని కూడా యాక్టివేట్ చేసుకోండి. నేను చేసే వీడియోలని మీకు ముందుగానే వచ్చేసాయండి.